ఇక వివరాలకు వెళ్తే జయశంకర్ భూపాలపల్లి జిల్లా తాడిచెర్ల గ్రామంలో మంత్రి శ్రీధర్బాబు పర్యటించారు. గ్రామ దేవతల మారుకొలుపు ఉత్సవాల్లో మంత్రి శ్రీధర్బాబు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అంతకుముందు కొయ్యూరులోని నాగులమ్మ ఆలయంలో మొక్కులు చెల్లించారు. తాడిచెర్ల ఓపెన్ కాస్ట్ డేంజర్ జోన్కు సంబంధించి ల్యాండ్ అక్విజిషన్ సమస్య పరిష్కారంపై భట్టి విక్రమార్కతో చర్చించినట్లు ఆయన తెలిపారు. స్వగ్రామంలోని స్వయం ఉపాధి పథకాలను ప్రవేశపెట్టి ఇతర ప్రాంతాలకు వలస వెళ్లకుండా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఎన్నికలు ముగింపు దశకు చేరుకుంటున్న సమయంలో బీజేపీ నేతలు మతి భ్రమించి మాట్లాడుతున్నారని టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షులు నిరంజన్ విమర్శించారు. గాంధీభవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో నిరంజన్ రెడ్డి పాల్గొన్నారు. ఐదు విడతల ఎన్నికల పోలింగ్లో బీజేపీకి అనుకూలంగా ఫలితాలు వచ్చే అవకాశం లేకపోవడంతో ఏది పడితే అది మాట్లాడుతున్నారని మండిపడ్డారు. భవిష్యత్తులో కృష్ణుడిలా రాముడిలా మోదీ భగవత్ స్వరూపమని చెప్పినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదన్నారు. వచ్చే ఎన్నికల పోలింగ్లో ఫలితాలు మోదీకి కనువిప్పు కలిగేలా ఉంటాయన్నారు.
దేవునికి మానవులు భక్తులు ఉంటారు, కానీ మానవుడు మానవుడికి దేవుడు భక్తుడు. అంటే మోడీ లాంటి మానవుడికి దేవుడు కూడా భక్తుడై ఉన్నాడనే మాట ఆయన చెప్పడం జరిగింది. ఆయన వ్యాఖ్యలను తెలంగాణ కాంగ్రెస్ కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి జగన్నాథ పూరి స్వామి భక్తులకు ఈ వ్యాఖ్యలు ఆశ్చర్యానికి, ఆగ్రహానికి గురి చేయటం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఏవైతే నిరసనలు రావటంతో సంబిత్ పాత్రా గారు క్షమాపణలు చెప్పటం, తర్వాత మూడు రోజుల దీక్ష చేస్తాననే మాట చెప్పటం, అది కేవలం ప్రజలను తప్పుదోవ పట్టించటానికే. భగవంతుడి ఆగ్రహానికి, పూరి జగన్నాథ స్వామి ఆగ్రహానికి బీజేపీ గురికాక తప్పదు అనే మాట కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇది బీజేపీ వారి అహంకారికి, అహంకారానికి, నెత్తికెక్కిన గర్వానికి నిదర్శనం అన్న మాట కూడా మనం చేస్తూ ఉన్నాను. మోడీ భగవంతుడి ఆ అవతారం అని బీజేపీ వారు చెప్పినా కానీ మనం ఆశ్చర్యపడాల్సినటువంటి అక్కర అక్కర లేదు. ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో ప్రతి చోట మోడీ ప్రదర్శిస్తున్న వైఖరి కానివ్వండి, మాట్లాడిన తీరు కానీ, ఆయన తనకు తాను ఒక అవతార పురుషుడిగా, ఈ భారతదేశాన్ని ఉద్ధరించడానికి పుట్టిన ఒక అవతార పురుషుడిగా మాట్లాడటం జరుగుతుంది.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ తేదీని పేడ్ హాలిడేగా ప్రకటించాలని కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఎన్నికల సంఘాన్ని అభ్యర్థించారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికను వర్కింగ్ డే అయిన మే ఇరవై ఏడున నిర్వహించాలని, ఆ రోజును ఆయా నియోజకవర్గాల్లోని ఓటర్లకు వేతనంతో కూడిన సెలవు దినంగా ప్రకటించాలని సీఈఓ వికాస్ రాజుకు వినతి పత్రం అందజేశారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ నియోజకవర్గానికి చెందిన కొందరు గ్రాడ్యుయేట్ ఓటర్లు ఎన్నికల తేదీ పనిదినమని తమకు తెలిపారని, ప్రభుత్వ, ప్రైవేట్ రంగాలకు చెందిన గ్రాడ్యుయేట్ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి వీలుగా ఆయా నియోజకవర్గాల్లో ఎన్నికల తేదీని చెల్లింపు సెలవుగా పరిగణించాలని లేఖలో పేర్కొన్నారు. అంతేకాక ఉద్యోగి ఓటర్ ఐడిని చూపించి యాజమాన్యం మే ఇరవై ఏడున పెయిడ్ హాలిడేగా పరిగణించవచ్చని తెలిపారు. తద్వారా అభ్యర్థుల ఎంపిక విషయంలో ఓట్ల శాతం కూడా మెరుగుపడుతుందని ఈసీకి బల్మూరి వెంకట్ తెలియజేశారు. బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం కలిగి ఉన్న ప్రతి కార్యకర్తకు ఇన్సూరెన్స్ సదుపాయం పార్టీ కల్పించిందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోతే వారి కుటుంబ సభ్యులకు అండగా నిలిచేందుకు ప్రమాద బీమా సదుపాయం కల్పిస్తున్నట్లు తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ గెలుపుకు కృషి చేస్తున్న ప్రతి కార్యకర్తకు అండగా నిలుస్తామని, పార్టీ కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటామని హరీష్ రావు తెలిపారు. సిద్దిపేట నియోజకవర్గంలో ఇప్పటి వరకు నలభై ఎనిమిది మందికి రెండు లక్షల చొప్పున తొంభై ఆరు లక్షలు మంజూరు అయినట్లు తెలిపారు. పార్టీలో పనిచేసే ప్రతి కార్యకర్త కుటుంబానికి అండగా ఉండేందుకే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఈ బీమా సదుపాయం కల్పించినట్లు తెలిపారు. పార్టీ సభ్యత్వం పొంది ప్రమాదవశాత్తు చనిపోయిన ప్రతి కుటుంబానికి పార్టీ పక్షాన ఇన్సూరెన్స్ చేసి రెండు లక్షల ప్రమాద బీమా ఇస్తున్నట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రానికి చెందిన సుంచనకోట యాదగిరి ఇటీవల ప్రమాదవశాత్తు నీట మునిగి చనిపోయాడు. వారి కుటుంబానికి మంజూరైన రెండు లక్షల చెక్ను యాదగిరి భార్య మాధవికి అందజేశారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ఇచ్చిన మేనిఫెస్టో అభయహస్తం, కానీ అది అక్కరకు రాని నేస్తమైందని బీఆర్ సీనియర్ నేత రావుల శ్రీధర్ రెడ్డి అన్నారు. మేనిఫెస్టో మాకు ఖురాన్, బైబిల్, భగవద్గీత అని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే చెప్పారని, కానీ ప్రభుత్వ వ్యవహార శైలి అందుకు భిన్నంగా ఉందని విమర్శించారు. పవిత్ర గ్రంథాల పేర్లు తీసుకుని వాటిని అవమానించినట్లుగా ఉందని మండిపడ్డారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో రావుల మాట్లాడుతూ మేనిఫెస్టోలో ప్రకటించిన పథకాల అమలులో ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నట్లు కనబడట్లేదని మండిపడ్డారు.
ముఖ్యమంత్రి గారేమో ఎన్ని వడ్లైనా కొంటాం, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి లెక్కలేసి చెప్తే, శ్రీనివాసరెడ్డి గారు మొన్న క్యాబినెట్ మీటింగ్ తర్వాత భట్టి విక్రమార్క గారేమో సన్న వడ్లకు ఇస్తామని చెప్తారు. ఇవాళ నేను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి యొక్క స్టేట్మెంట్ చూశాను. దశల వారీగా ఇస్తాము. దశల వారీగా ఏంటో అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు. ఇన్ని సంవత్సరాలు మేము కూడా కొద్ది గొప్ప రాజకీయంలో ఉన్నాం, రైతాంగ కుటుంబాల నుంచి వచ్చినాం. కేసీఆర్ గారి ప్రభుత్వం రైతులకేమన్నా అమలు చేస్తే దశల వారీగా ఇస్తామని చెప్పలే.
ఇవాళ మరి దశల వారీగా ఏంటి, సన్న ఓట్లు ఏంటి, దొడ్డు ఓట్లు ఏంటి, ఇది ఏం వ్యవహారం చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ ప్రశ్నిస్తుంది. ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, అన్ని రకాల వడ్లకు ఐదు వందల రూపాయల బోనసు ఇవ్వాల్సిందే, ఇప్పుడు కొనుగోలు చేస్తున్న వాళ్ళకు కూడా ఇవ్వాల్సిందే అనే విషయాన్ని బీఆర్ఎస్ స్పష్టం చేస్తూ ఉంది. ప్రభుత్వం తప్పటడుగులు వేయకుండా, రైతాంగాన్ని మోసం చేయకుండా ఈ అంశంలో క్లారిటీ ఇవ్వాలనే విషయాన్ని కూడా మీ ద్వారా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇంకపోతే అన్ని హామీల విషయంలో కూడా ఏది మాట్లాడినా కప్పదాటు ధోరణి. రైతాంగం విషయంలో మాత్రం పెద్ద ఎత్తున హామీలు ఇచ్చినారు. రైతు భరోసా అమలు విషయంలో కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరి పూర్తి స్థాయిలో స్పష్టం చేయాలి.
బీజేపీ ఎల్పీ నేత ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి కాంగ్రెస్ నేతలపై విమర్శలు చేశారు. మొన్నటి వరకు రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసిన ఆయన తాజాగా ట్రాక్ మార్చి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని టార్గెట్ చేశారు. రాష్ట్రంలో మంత్రి ఉత్తమ్ కుమార్ you tax వసూళ్లకు పాల్పడుతున్నారని ఆరోపించారు. అయితే ఈ ఇష్యూపై మంత్రి ఉత్తమ్ మహేశ్వర్ రెడ్డి మధ్య మాటల యుద్ధం జరగ్గా తాజాగా మహేశ్వర్ రెడ్డి మరోసారి ఉత్తమ్పై తీవ్ర ఆరోపణలు గుప్పించారు. పౌర సరఫరాల శాఖలో వెయ్యి కోట్ల అవినీతి జరిగిందని సంచలన ఆరోపణలు చేశారు. ఈ కలెక్షన్స్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాత్ర ఉందని ఆరోపించారు. అదేవిధంగా మంత్రి ఉత్తమ్, సివిల్ సప్లై శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ ఇద్దరూ కలిసి వసూళ్లకు పాల్పడుతున్నారన్నారు. తాను చేసిన ఈ ఆరోపణకు ఆధారాలు కూడా ఉన్నాయని కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ అంశంపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో బహిరంగ చర్చకు నేను సిద్ధమని మహేశ్వర్ రెడ్డి సవాల్ విసిరారు. గతంతో పోలిస్తే ముందస్తుగానే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు, ఐకేపీ సెంటర్లు పెంచి సులువుగా రైతులు అమ్ముకునేలా ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని మంత్రి సీతక్క అన్నారు. పేద ప్రజలు సన్నబియ్యం తినడం బీఆర్ఎస్ నాయకులకు ఇష్టం లేనట్లు ఉందని విమర్శించారు. ప్రజలు ఓడించి ఇంట్లో కూర్చోబెట్టిన కారు పార్టీ నాయకులు కారు కూతలు కోయడం మాడడం లేదని మండిపడ్డారు. అకాల వర్షాలతో నష్టపోయిన రైతాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు.
ఇచ్చిన మాటలను కూడా నిలబెట్టుకుంటూ ముందుకు పోతుంటే టీఆర్ఎస్ నాయకులకు నిద్ర పట్టడం లేదు. అందుకనే ఇష్టానుసారంగా దుష్ప్రచారం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా సన్న బియ్యం కావాలని ప్రజలు అడుగుతున్నారు. అది రోజు కూలి చేసుకునేటువంటి ప్రజలు కూడా మరి పొద్దున్ననక పోయి వచ్చిన తర్వాత కడుపు నిండా తినాలంటే మరి రుచికరంగా ఉండాలి, సన్న బియ్యం మాకు కావాలి. రేషన్ కార్డులలో కూడా సన్న బియ్యం, రేషన్ కార్డుల ద్వారా కూడా సన్న బియ్యమే ప్రజలు అడుగుతున్నటువంటి పరిస్థితి. అదే కాకుండా గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వము మేము సన్న బియ్యం ఇస్తున్నామని చెప్పి దొడ్డు బియ్యాన్ని పాలిష్ చేసి హాస్టళ్లలో కానీ, ఆశ్రమ స్కూళ్ళలో కానీ, అంగన్వాడీ కేంద్రాలలో కానీ, మధ్యాహ్నం భోజనంలో కూడా దొడ్డు బియ్యం ఇస్తే అది ఉడికి ఉడకక అనేక ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి కూడా మనకు తెలుసు. వాటన్నింటిని దృష్టిలో పెట్టుకొని మేము ఇచ్చిన గ్యారంటీలో భాగము, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రజల యొక్క అవసరాలు డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ విడతగా సన్న బియ్యానికి సన్న వడ్లకు ఐదు వందల బోనస్ ప్రకటించడం జరిగింది. ఇది మేమేదో మోసం చేసినట్టుగా మోసం పూరితమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ దుష్ప్రచారం చేస్తుంది. ప్రజలు అలా ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా దొడ్డు బియ్యం వద్దు మాకు, సన్న బియ్యమే అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు మనం సన్న బియ్యము సన్న వడ్లను సాగు చేసుకుంటేనే సన్న బియ్యం అందించగలుగుతాం. మరి సన్న బియ్యం పండించకుండా, సన్న వడ్లు పండించకుండా సన్న బియ్యం రావాలంటే ఎట్లా అవుతుంది? కాబట్టి రైతులను ప్రోత్సహించడం కోసం మొదటి విడతగా ఐదు వందల రూపాయల బోనస్ సన్న వడ్లకు ఇవ్వడం జరుగుతుంది.
నూట ఇరవై నాలుగు డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. జన్మదినం సందర్భంగా చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి వారి సోదరుడు నరేందర్ రెడ్డి శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం యువనేత దొడ్డ రామకృష్ణ గౌడ్, సయ్యద్ మరియు షౌకత్ అలీ మున్నా ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించి రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజాసేవలో దొడ్ల వెంకటేష్ గౌడ్ ఎప్పుడూ ముందు ఉంటారని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
భద్రపరిచి కాచి కాపాడి ప్రభువు నడిపించి క్షేమాన్ని ఇచ్చి నాయన ఆరోగ్యం ఇచ్చారు. వందనాలు. నూతన సంవత్సరం.
పెద్ద రెస్టారెంట్లో చెత్త ఫుడ్ పెడుతున్నారని ఫుడ్ సేఫ్టీ అధికారులు గుర్తించారు. త్వరలో వాటిపై చర్యలు తీసుకోబోతున్నట్లుగా వెల్లడించారు. హైదరాబాద్లో ఫుడ్ సేఫ్టీపై టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేశారు ఫుడ్ సేఫ్టీ కమిషనర్. ముగ్గురు సభ్యులతో గడిచిన నెల రోజులుగా వివిధ ప్రాంతాల్లో శాంపిల్స్ సేకరించారు అధికారులు. నాణ్యత లేని ఫుడ్ వండి వార్చుతున్న వారిపై చర్యలు తీసుకుంటున్నారు అధికారులు. పలు ప్రాంతాల్లో రెస్టారెంట్లను తనిఖీ చేసి నిబంధనలకు విరుద్ధంగా ఉన్న వాటిని గుర్తించి అందులో ఆహార పదార్థాలను నాచారం ల్యాబ్కు పంపించారు. ఇందులో భాగంగా ఇరవై తొమ్మిది శాంపిల్స్ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నట్లు గుర్తించగా ఇందులో ఇరవై నాలుగు పెద్ద హోటల్స్ కూడా ఉన్నాయని చెబుతున్నారు అధికారులు. వాటిపై చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నామని తెలిపారు. స్ట్రీట్ ఫుడ్ అమ్మే ప్రాంతాల్లో కూడా తనిఖీలు చేస్తున్నారు అధికారులు. వారికి పరిశుభ్రమైన స్థలంలో కల్తీ లేని ఆహారం విక్రయించాలని అవగాహన కల్పిస్తున్నారు అధికారులు. ఛానల్లో ప్రసారమవుతున్న కథనాలు తనను తీవ్ర మానసిక వేదనకు గురి చేస్తున్నాయని ఓ మహిళ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కన్నీరు మున్నీరైంది. విలేకరుల సమావేశంలో బాధితురాలు కంభంపాటి మాధవి తన గోడును వెళ్లబోసుకుంది. ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి సమస్యల పరిష్కారానికి దోహదపడే మీడియా వ్యక్తిగత విషయాలపై అధిక ప్రాధాన్యత ఇస్తుందని ఆగ్రహం వ్యక్తం చేసింది. వ్యక్తిగత జీవితాలను అబాసుపాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. గేమింగ్ యాక్ట్లో కేసు నమోదైన తనపై ఓ యూట్యూబ్ ఛానల్ ఇష్టారీతిన కథనాలు ప్రచారం చేసి తమ కుటుంబం పరువును తీశాయని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ప్రభుత్వం స్పందించకుంటే ముఖ్యమంత్రి నివాసం వద్ద నిరసనకు దిగుతానని ఆమె తెలిపారు.
గత నెల ఇరవై తొమ్మిదో తారీఖు జరిగిన ఇన్స్టెంట్ గేమింగ్ యాక్ట్లో కేసు ఎఫ్ఐఆర్ అయింది. దాన్ని మేము ముప్పయో తారీఖు అయిపోయింది ఆ ఇష్యూ. అంటే ఇష్యూ మీన్స్ మా మాది అక్కడితో ఎఫ్ఐఆర్ క్లియర్ అయిపోయింది. ఫస్ట్ తారీఖు రెండో తారీఖు సుమన్ ఛానల్ వాళ్ళు ఈ ఇష్యూని, ఈ ఫొటోస్ని తీసుకొని రకరకాలుగా రకరకాలుగా ఎంత టూ మచ్గా అంటే మరి వీళ్ళు అచ్చంగా జనం మీదే బ్రతుకుతున్నారా? వాళ్ళ జనాల మీద, పరువుల మీద, జనాల వ్యక్తిగత విషయాల మీద, జనం ప్రాణాల మీద. ఏందన్నా ఇది? హైదరాబాద్లో లేడీ లేడీ డాన్ మగాళ్ళతో కలిసి వ్యాపారం. ఏ మగాళ్ళతో ఏం వ్యాపారం చేశానో చూపించమనండి. ఆవిడ దగ్గర రుజువులు సాక్ష్యాలు అన్నీ ఉన్నాయని చెప్తున్నారు నిరుపమ గారు. ఏం నేను వ్యాపారం చేశానో ఎక్కడెక్కడ చేశానో నాకు చూపించమనండి. ఏందన్నా మనిషేనా ఆవిడ? నేను నేను ఆడపిల్లని, ఏమన్నా నేనేమన్నా రోబోట్నా? నేనేమన్నా పనికిరాని వస్తువునా? ఏంది ఇది? ఇన్ని ఇన్ని గంటల వీళ్ళని సంపాదించుకోవాలంటే ఇంకేదన్నా పనులు చేసుకొని సంపాదించుకోమనండి. ఆడపిల్లల జీవితాల మీద అన్న నేను బ్రతిమిలాడటానికి సుమన్ ఛానల్కి వెళ్ళానన్న, ఇట్లా చేతులు పట్టుకొని వెళ్ళా. అమ్మ ఇట్లా చేతులు పట్టుకొని నా పిల్లలు చచ్చిపోయేటట్టు ఉన్నారు, నేను చచ్చిపోయేలా ఉన్నాను, ఈ బతుకుతారన్నా ఇట్లాంటివి ఉంటే పరువు పోయి చచ్చిపోరా అని బ్రతిమిలాడటానికి వెళ్తే ఆవిడ తెల్లారి పొద్దున ఫోన్లో ఆవిడేమంటది, నువ్వు వచ్చి బెదిరించావని నేను ఇంకో కేసు పెడతాను అని చెప్తుంది.
మాజీ సీఎం కేసీఆర్ గతంలో రైతులను మోసం చేస్తే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ప్రకాష్ రెడ్డి విమర్శించారు. ఎమ్మెల్సీ ఎన్నికలను ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నారంటున్న ప్రకాష్ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
B J P రాష్ట్ర కార్యదర్శి ప్రకాష్ రెడ్డి మనతో ఉన్నారు. చెప్పండి ప్రకాష్ రెడ్డి గారు, తాజాగా మరొకసారి సన్నొడ్ల బియ్యాన్ని తెర మీదకి తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, దాని వెనుక ఏంటి, ఏముండొచ్చు?
ఏం లేదు, రూపాయి లేదు, రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, అందుకోసం తీసుకొచ్చింది. అందుకంటే వేరే ఏం లేదు. ఎందుకంటే సన్నోడ్లకు ఈరోజు బజార్ రేటు రెండు వేల ఎనిమిది వందల నుంచి మూడు వేల రూపాయలు క్వింటల్ ఉంది. అంటే వీళ్ళు ఎంత ఇస్తామంటారు? ఐదు వందల రూపాయలు పోయినట్టు రెండు వేల ఏడు వందలు ఇస్తామంటున్నారు. ఏడు వందలు ఇస్తామంటే కిరాయి పెట్టుకొని, కిరాయి ట్రాక్టర్ కిరాయి పెట్టుకొని, హమాలి పెట్టుకొని ఐకేపీ సెంటర్స్కి ఎందుకు వస్తారు? నేనే రైతు, నువ్వే రైతు మనకి ఎందుకు వస్తారు? ఎట్లాగో రాము, రాకపోతే వాటికి బోనస్ ఇవ్వాల్సిన అక్కర్లేదు. ఒకటి సన్నోడ్లు మార్కెట్కి రావు, రాకపోతే బోనస్ ఇవ్వక్కర్లేదు. నేను ప్రకటించినా ఎవరు రాలేదు అని చెప్పుకోవడం కోసం చెప్పినటువంటి కార్యక్రమం తప్పిస్తే అందులో అంతా బోగస్, అంత దుర్మార్గము, ఒక రకంగా రైతులను మోసం చేయడం.
అంటే గత ప్రభుత్వంలో మాజీ సీఎం కేసీఆర్ కూడా ఇదే అంశాన్ని పదే పదే తెర మీద తెచ్చుకున్నాడు రాజకీయంగా. ఇప్పుడు సీఎం కూడా ఇదే అంశాన్ని పట్టుకొని రాజకీయం చేస్తున్నారా, లేకపోతే ప్రజలకు ఏమైనా చేసేది ఉందా దీంట్లో?
ఇప్పుడు సన్నోడ్ల పంచాయతీ గత సీఎంకు సంబంధం లేదు. గత సీఎం ఏం చేసిండు, దొడ్డోడ్లు లేదు, పారాబాయిల్డ్ రైస్ వేయొద్దు, సన్నోడ్లు వేయండి అన్నాడు. కొద్ది రోజుల తర్వాత అసలు వరి వేస్తే ఊరే అన్నాడు. అదే అన్నది ఆయనకు ఉన్నటువంటి ఫిక్కిల్డ్ మైండ్తో చెప్పినటువంటి విషయాలు. రాజకీయ అంటే వ్యవసాయం మీద అవగాహన లేనటువంటి వ్యక్తి ఆయన ఎవరు చెప్తే ఎవడో చెప్పుంటాడు. వెనకటికి కూడా చెప్పింటాడు, దొర దొర ఎద్దింది అంటే గాడిలో కట్టి అయిపోరు అన్నట్టు. ఆ దొరకు అది వ్యవసాయం తెలియదు, ఎట్లుంటుందో ఎద్దు ఎద్దింత అని కూడా ఆలోచన చేయడు. కాబట్టి చేసిన పని అది. ఇప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పారు, వాళ్ళ ఆరు గ్యారంటీలో స్పష్టత ఇచ్చారు. బో వరికి వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ అని, సన్నొడ్డ దొడ్డు అనే ఇష్యూ లేదు. తెలంగాణలో యాసంగిలో దొడ్డోడ్లే వేస్తారు, వానాకాలం కూడా కత్తెరొడ్లు దొడ్డోడ్లే వేస్తారు. వానాకాలం రెండో అంటే లేట్ క్రాప్ కింద సోనా మసూరో బీపీటీ అవి వేస్తారు. ఆ బీపీటీ ధర ఈరోజు మార్కెట్లో మూడు వేల రూపాయల దాకా క్వింటల్ ఉంది. నీకు ఎందుకు వస్తారు, నీకు ఎందుకు అమ్ముతారు? మూడు వేల రూపాయలు నాకు బయట వచ్చేట నేను నీకు ఎందుకు అమ్ముతానయా? అమ్మని దానికి నువ్వు నాకు బోనస్ ఎట్లా ఇయ్యవు? నీకు నీకు అమ్మపోతే నాకు బోనస్ ఇయ్యవు కాబట్టి అయిపోయింది. నేను బోనస్ ఇది ఏమంటారు, నేను ఇచ్చినట్టే చూడు, నువ్వు గుంజుకునే నేను నువ్వు రానట్టే చూడు అన్నట్టు ఉంటుంది కథ.
వడ్ల కొనుగోలు విషయంలో కూడా పీడిఎస్ సిస్టంలో వేల కోట్ల కుంభకోణం జరిగింది. You tax, Uttam Kumar Reddy tax జరుగుతుందని మీ బీజేఎల్పీ నేత ఆరోపించడం జరిగింది. అది తీవ్ర చర్చ జరుగుతూ ఉంది. దీని పట్ల పార్టీ వైఖరి ఏంటి? ఈ అంశాన్ని ఎట్లా తీసుకెళ్తారు ముందు ముందు?
బేసిక్ ఇష్యూ ఏంటంటే గత ప్రభుత్వం కొనుగోలు కొనుగోలు చేసినటువంటి వడ్లు రైస్ మిల్లర్స్ దగ్గర ఉన్నాయి. ఆ రైస్ మిల్లర్స్ దగ్గర ఉన్న వడ్లను వాళ్ళు మార్కెట్లో ఓపెన్ మార్కెట్లో బిడ్డింగ్ పిలిచారు. అది ఎఫ్సీఐకి ఇవ్వాల్సిన వడ్లను బియ్యాన్ని ఎఫ్సీఐ పట్టివ్వలేదు. అది రైతు రైస్ మిల్లర్స్తో కుమ్ముక్కైనారు. రైస్ మిల్లర్స్ దగ్గర కూడా నిజంగా చెప్పాలంటే వడ్లు వాళ్ళు ఎప్పుడు అమ్మేసుకున్నారు. లేని వడ్లకు ఇప్పుడు యాక్షన్ పెట్టారు. యాక్షన్ కోసం ఒక ఆరు కంపెనీలను టెండర్లు అడిగినారు. ఆరు కంపెనీలు వస్తే ఆరు కంపెనీలు కొనుగోలు రేటు కంటే ఏడు వందల రూపాయలు తక్కువ పర్ క్వింటాల్. కొనుగోలు అంటే రెండు వేల రెండు వందల రూపాయలు బో M S P rate, గిన్ని బ్యాగు వన్ పర్సెంట్ కమిషన్, కొనుగోలు commission one and half percent interest, one and half percent transport, ఇవన్నీ కలిపి రెండు వేల నాలుగు వందల రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలు పర్ క్వింటాల్ అవుతాయి కొనుగోలు రేటు. దానికి బదులు పద్దెనిమిది వందలు పదిహేడు వందల రూపాయలకు అమ్మేసారు, ఏడు వందలు ఎనిమిది వందలు తక్కువకి అమ్మారు. ఒక ముప్పై లక్షల టన్నులు అమ్మారు. దాని అర్థమైంది ఎంత ఎంత ఆల్మోస్ట్ గదే రేటుకు వచ్చింది కదా. అందుకోసం మోసం చేసిన ప్రభుత్వం అంటే అది దోపిడీ ప్రభుత్వం. రైస్ మిల్లర్స్తో కుమ్మక్క, రైస్ మిల్లర్ దగ్గర వడ్లు లేవు. ఓన్లీ ఆ ట్రాన్సాక్షన్ అంటే bill to bill bill transaction జరిగింది. నువ్వు అమ్మినట్టు నేను కొన్నట్టు కాగితం మీద అంటారు, కాగితం మీద మాత్రమే వ్యాపారం జరిగింది.
అలాగే ఎంపీ ఎన్నికల వేడి తగ్గలేదు, ఇంకా ఫలితాలే రాలేదు. ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో ఈ అంశం తెర మీదకి రావడం ఎవరికి నష్టం కలిగిస్తుంది, ఎటువైపు దారితీస్తుంది?
ఈ ఎమ్మెల్సీ ఇష్యూ కాదు, ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ డ్రామా చేస్తుంది. ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇక ఓట్లది అయిపోయింది, ఇక ఓట్లు వేయాల్సిన పని లేదు కాబట్టి డ్రామా చేస్తుంది, అంతకంటే వేరే ఏం లేదు. దానికి ఎమ్మెల్సీకి ఇష్యూ కాదు, ఇది రైతు తెలంగాణ రైతాంగానికి మొత్తం సంబంధించిన సమస్య కాబట్టి ప్రభుత్వం పట్టించుకోకపోతే రైతులు రోడ్ల మీదకి వస్తారు, ఏం చేయాలో అది చేస్తారు. కాంగ్రెస్
ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ పార్టీ ప్రచారం ఎట్లా ఉంది, ఎట్లా ఉండబోతుంది మీ పార్టీ అటు పనితీరు
అద్భుతంగా ఉంటుంది, మేము గెలుస్తున్నాం.
Thank you. ఇది మొత్తం మీద సన్నొడ్లు అనే అంశాన్ని కేవలం బోనస్ ఇచ్చే అవసరం లేకుండా ప్రభుత్వం తప్పించుకోవడానికి ఒక పథకం ప్రకారము సన్నొడ్లు అనేది తెర మీదకి తీసుకొచ్చింది. సన్నొడ్లు మామూలు మార్కెట్లోనే చాలా డిమాండ్ ఉంటుంది, అవి రైతు మార్కెట్ యార్డులకు తెచ్చే పరిస్థితి కూడా ఉండదు. అలాంటి వాటికి ఎలా ఇస్తారు అని కూడా ప్రకాష్ రెడ్డి పరిస్థితి ప్రశ్నిస్తున్న పరిస్థితి. పార్లమెంటు ఎన్నికలు వేడి ముగియక ముందే ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నేపథ్యంలో వచ్చిన ఈ అంశం తెర మీదకి వచ్చిన ఈ అంశము ఈ అంశాన్ని పట్టుకొని బీఆర్ఎస్ కూడా రాజకీయం చేస్తుంది. ఈ రెండు ప్రభుత్వాలు కూడా రైతుల్ని అన్యాయం చేసిన ప్రభుత్వాలే అని తన అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కూడా బీజేపీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు ప్రకాష్ రెడ్డి. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో Srinivas, Siti Vision Hyderabad, over to studio.
పూలు పాలు అమ్ముడే కాదు, మల్లారెడ్డి భూ కబ్జాలు కూడా చేస్తున్నాడని మహమ్మద్ బషీర్ అన్నారు. రెవెన్యూ శాఖ వారు చేసిన సర్వేలో ఎనభై రెండు సర్వే నెంబర్లో మల్లారెడ్డికి చెందిన ఎకరం ఇరవై తొమ్మిది గుంటలతో పాటు మాకు చెందిన ముప్పై మూడు గుంటలు ఉందని మహమ్మద్ బషీర్ తెలిపారు. కావున మల్లారెడ్డికి చెందిన ఎకరం ఇరవై తొమ్మిది గుంటలు వదిలేసి మా ముప్పై మూడు గుంటలను మాకు పొజిషన్ ఇప్పించాలని మహమ్మద్ బషీర్ కోరారు. మాకు సరైన డాక్యుమెంట్స్ ఉన్నాయి కాబట్టి మా ల్యాండ్లోకి మమ్మల్ని వెళ్ళమని పోలీసులు తెలిపారని, అందుకే మా ల్యాండ్కి వెళ్ళి మేము బ్లూ షీట్స్ వేసుకున్నాము. దీంతో మల్లారెడ్డి వచ్చి మాపై దాడులు చేసి పోలీసుల ముందే మేము వేసిన బ్లూ షీట్స్ తొలగించి పోలీసుల ముందే మమ్మల్ని చంపేస్తామని బెదిరింపులకు పాల్పడ్డారన్నారు.
దాంట్లో కంటోన్మెంట్ ఎనిమిది ఎకరాల చిల్లర తీసుకుంది. నాలుగు సబ్ డివిజన్లు అయినాయి, ఆ ఆ ఈ ఈ. మల్లారెడ్డి గారికి ఎయిటీ టూ ఆల ఒక ఎకరం ఇరవై తొమ్మిది గుంటలు తీసుకున్నాడు. మరి eighty two by one by ఈల మాకు ఒక ఎకరం ఆరు గుంటలు వచ్చింది. సార్, మేము రెండు వేల పన్నెండులో కొనుగోలు చేసాం. చేసి మేము పొజిషన్ తీసుకొని ఒక ఫినిషింగ్ బై చేసాం. మా పార్టీషన్లా మేము చేస్తాం. రెండు వేల పదహారు దాకా మల్లారెడ్డి గారు ఆ ల్యాండ్లో రాలే. ఎందుకంటే ఆయనే క్లియర్గా క్లారిటీగా చెప్పడం జరిగింది, ఆయన రాలే. మేము మల్లారెడ్డి గారి మీద ఒకసారి డిస్టర్బ్ చేస్తే మేము చెప్పినాం, మీ పేపర్ మా పేపర్ కూర్చుందాం అన్నాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళని చెప్పినా వచ్చాం. సార్, రెండు వేల పదహారులో ఆయన టీఆర్ఎస్లో జాయిన్ అయిన తర్వాత మా పార్టీషన్ ఏదైతే ఉన్నదో పార్టీషన్ డిస్మటల్ చేసి డిస్మటల్ చేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని ట్రేస్ పాస్ కింద కేసు పెట్టడం జరిగింది.
తెలంగాణ సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలు గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ఎన్నికల కమిషనర్ని కలిసి వినతిపత్రం అందజేసిన సర్పంచులు. ప్రజాప్రభుత్వం అన్న కాంగ్రెస్ ప్రభుత్వం సర్పంచుల పెండింగ్ బిల్లులపై నిర్లక్ష్యం చేస్తుందని తెలంగాణ సర్పంచుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ ఆరోపించారు. సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించకుండా ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం చూస్తే ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు.
కేసీఆర్ గారు గ్రామాలలో అభివృద్ధి పనులు ఎట్లా ఉన్నాయంటే ఎక్కడ భారతదేశంలోనే గుర్తించే విధంగా సర్పంచ్లను గ్రామ పంచాయతీలో అభివృద్ధి పనులు చేయించిన కేసీఆర్ గారు ఆయన హయాంలో మేము చేసిన సర్పంచులుగా మేము గొప్పగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే గ్రామాల్లో డంపింగ్ యార్డు, శ్మశాన వాటిక, వైకుంఠ ద్వామ, రైతు వేదిక, క్రీడా ప్రాంగణము, అదేవిధంగా గ్రామ పంచాయతీ భవనాలు, సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, వీధి లైట్లు, ఎక్కడ చూసినా ఏడ చూసినా అభివృద్ధి అనేది గ్రామాలలో దూసుకుపోయింది. మేము సర్పంచ్లం పోటీ పడి గ్రామాల్లో సర్పంచ్లకు అవార్డు రావాలని పోటీ పడి సొంత పైసలు కూడా పెట్టుకొని అభివృద్ధి పనులు చేసి మేము దేశంలో గర్వపడే విధంగా, తెలంగాణ రాష్ట్రం గర్వపడే విధంగా సర్పంచ్ అభివృద్ధి పనులు చేశాం.
ఇటీవలే గోవాలో జరిగినటువంటి ఇంటర్నేషనల్ కరాటే కుంఫు తైక్వాండో ఛాంపియన్షిప్లో అల్వాల్ విద్యార్థులు తమ సత్తాను ప్రదర్శించారు. ఈ ఛాంపియన్షిప్కు ముఖ్య అతిథిగా సినీ నటుడు డాక్టర్ సుమన్ తల్వార్ విచ్చేశారు. సుమన్ను కరాటే మాస్టర్ దుడేలా సురేందర్ శాలువతో సత్కరించి మెమెంటో అందజేశారు. అనంతరం ఫస్ట్ జాతీయ స్థాయి కరాటే పోటీలు బ్రోచర్ ఓపెన్ చేశారు. కరాటే ఉద్దేశించి బాలబాలికలకు, మహిళలకు ఆత్మరక్షణ, అటువంటి కరాటే వంటి సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవాలని సుమన్ తెలిపారు. కరాటే నేర్చుకోవడం వల్ల మానసికంగా ఆరోగ్యంగా దృఢంగా ఉంటారని ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కరాటే నేర్చుకోవాలని సూచించారు. అనంతరం అల్వాల్ విద్యార్థులు జంగిలి వరుణ్, అదేవిధంగా రోహిత్, లోకేష్లకు బంగారు, వెండి పతకాలు కైవసం చేసుకున్నారు. విద్యార్థులకు గొప్పగా కరాటే నేర్పించినందుకు మాస్టర్స్ నగేష్, నవీన్, దూడల సురేందర్, వంశీ విద్యార్థులను సుమన్ అభినందించి ఆనందించారు. ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నట్లు తెలంగాణ హైకోర్టు అడ్వకేట్ జేఏసీ ప్రకటించింది. పట్టభద్రులు అందరూ అండగా నిలిచి భారీ మెజార్టీతో గెలిపించాలని జేఏసీ ఆర్గనైజర్ దమ్మిగారి కనకయ్య కోరారు.
హైకోర్టు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో Telangana high court advocate J A C coordinator Venkatesh Indrapalli ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో న్యాయవాదులు మాట్లాడుతూ ప్రజా గొంతుక అయిన మల్లన్నను చట్టసభలకు పంపించాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం ఆయన ఎంతో కృషి చేశారని అన్నారు. మల్లన్నను గెలిపించి బీఆర్ఎస్ బీజేపీ పార్టీలకు బుద్ధి చెప్పాలని వారు పట్టభద్రులను కోరారు.
జేఏసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి నా మిత్రులకి మరియు మీడియా మిత్రులకి రేపు రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ తరఫున అతను పోటీ చేస్తున్నాడు. అతను ఒక వక్త, ప్రజల యొక్క గొంతు. అలాంటి గొంతును మనం అందరం కలిసికట్టుగా ఎన్నుకుందాం. తీన్మార్ మల్లన్ని గెలిపించి ఆయనని చట్టసభల్లో ఒకసారి తీసుకెళ్దాం. దయచేసి మన మిత్రులు మరియు మీడియా మిత్రులు కూడా తీన్మార్ మల్లన్నకి సపోర్ట్ చేయవలసిందిగా మా జేఏసీ తరఫున కోరుతున్నాను.
అయితే ఈరోజు సమావేశం అవడానికి కారణం ఏంటి అంటే, తీన్మార్ మల్లన్న పేరు అందరికీ సుపరిచితమే. ఆయన చేస్తున్న ఈ యొక్క కృషి ఈ ప్రభుత్వం కోసము, ఆయన ఒకప్పుడు ఎంతో క్రిటిక్గా, అంటే నిప్పును నిప్పుగా, నీటిని నీటిగా చూపించాడు సమాజానికి. అలాంటి వా అతన్ని మనము ఆయన యొక్క చేసే కృషిని మనము సమ సపోర్ట్ చేయాలి, చేసి ఆయనను ఎన్నుకోవాలి. ఆయన ప్రభుత్వం సైడ్ వచ్చాడు అనుకోండి, ఈ నేటి యువతలకి ఎంతో మార్గదర్శకంగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను.
కూకట్పల్లిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి పేరుతో మోసం చేస్తున్న వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఎస్ఐ సుమన్ నేతృత్వంలో విచారణ చేసి నిందితుడిని కేపీహెచ్పీ పోలీసులు అరెస్ట్ చేశారు. హైకోర్టు న్యాయమూర్తి పిఏ అంటూ గొట్టిపాటి సందీప్ మోసానికి పాల్పడుతూ వచ్చాడు. కేపీహెచ్పీ పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన క్రిమినల్ కేసుకు సంబంధించి తాను సహాయం చేస్తానని సందీప్ బాధితులకు ఫోన్ చేశారు. ఏపీ హైకోర్టు న్యాయమూర్తి సోదరిని క్రిమినల్ కేసుకు సంబంధించి మీకు అనుకూలంగా తీర్పు ఇచ్చే విధంగా చేస్తానని చెప్పి తన మొబైల్లో ఉన్న యాప్ ద్వారా తన వాయిస్ను మార్చి మహిళా న్యాయమూర్తిగా ఫోన్ కాల్ చేసి యాభై వేలు సందీప్ డిమాండ్ చేశాడు. అయితే ఫోన్ కాల్పై అనుమానం రావడంతో ఎస్ఐ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అదేవిధంగా దీంతో సుమన్ నేతృత్వంలో విచారణ చేసి నిందితుడిని కేపీహెచ్పీ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా ఒక మొబైల్ యాప్ ద్వారా వాయిస్ మార్చి న్యాయమూర్తిలాగా పోలీసులకు కాల్ చేసినట్లుగా సందీప్ ఒప్పుకున్నారు.